Hi friends, paneer curry prepare చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసేసుకుందామండి. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. దీంట్లోకి గసగసాలు గసగసాలు వేసుకుంటే గ్రేవీ బాగుంటుందండి. ధనియాలు, జీలకర్ర వేసుకోవాలి. దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు అండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసుకుందామండి. మసాలా అయితే రెడీ అయిపోయిందండి. ఇంక స్టవ్ వెలిగించేసుకుందాము. స్టవ్ వెలిగించి బాండీ పెట్టేసుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. జీడిపప్పు వేసుకుందాము. జీడిపప్పు వేయించేసి తీసేసుకుందామండి. వేగిపోయిందండి. ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లో పన్నీరు తీసుకొని వేయించేసుకుందామండి. పన్నీర్ అయితే వేగిపోయిందండి. ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే బాండిలో యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క వేసుకోవాలండి. వేగిపోయిందండి. ఇప్పుడు ఆనియన్ వేసుకుందాము. ఆనియన్ టెన్ పర్సెంట్ వేగిన తర్వాత టమాటో ముక్కలు వేసుకోవాలండి. టమాటా తొందరగా వేగిపోతుంది. గ్రేవీ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలండి. అంతా వేగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందామండి. చల్లారిపోయిందండి. మిక్సీ పట్టేసుకుందాము. ఈలోపు ఇదే బాండి శుభ్రం చేసేసుకుని ఇదే బాండీలో మరలా ఆయిల్ వేసుకోవాలండి. ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడెక్కిపోయిందండి. ఆనియన్ వేసుకుందాము. పచ్చిమిర్చి వేస్తున్నానండి, రెండు అయితే సరిపోతుంది. ఆనియన్ అయితే వేగిపోయిందండి. మిక్సీ పట్టుకు మిక్సీ పట్టుకుని మిశ్రమం వేసుకుని బాగా వేయించుకోవాలండి.
చూస్తున్నారు కదండి, అంతా వేగిపోయింది. మసాలా మిశ్రమం వేసుకుందామండి. ఒక గరిటెడు వేసుకుని అంతా బాగా పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తేరుతుంది. అంతా వేగిపోయిందండి. ఇప్పుడు చిటికెడు పసుపు, రెండు స్పూన్ల కారం, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. వన్ స్పూను ధనియాలు జీలకర్ర వేయించేసి పౌడర్ అండి వేసుకుని అంతా బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, అంతా వేగిపోయింది. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ వేసుకోవాలండి. ఈ పన్నీర్కి మసాలా, ఈ గ్రేవీ అంతా పట్టేలాగా అంతా మిక్స్ చేసుకుందామండి. అంతా మిక్స్ అయిపోయిందండి. పన్నీర్కి గ్రేవీ మసాలా అంతా బాగా పడుతుందండి. ఇప్పుడు వాటర్ వేసుకుందామండి. మరీ ఎక్కువ కాదండి, చిన్ని గ్లాస్తో వేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలండి. పైన జీడిపప్పు వేసుకుందామండి. వేయించి పెట్టుకున్నాం కదండి, ఆ జీడిపప్పు వేసేసుకుని కొత్తిమీర వేసేసుకుందామండి. కొత్తిమీర వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుదామండి. ఒక టెన్ మినిట్స్ ఉంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఎంతో టేస్టీ అయిన paneer curry చూసారు కదండి, ఎంత సింపుల్ ప్రాసెస్లో ఎంత టేస్టీగా అయితే చేసుకున్నాము. ఈ paneer curry రైస్లోకి, బిర్యానీలోకి, చపాతీలోకి, పూరీలోకి చాలా బాగుంటుందండి. గ్రేవీ అయితే టేస్ట్ చాలా బాగుంది. ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి.